Rakshasa guhalu ఇవి మనం ఎప్పుడూ వినడమే కానీ చూసింది లేదు, కనీసం ఇవి ఎట్లుంటాయి అనేది ఒక ప్రశ్న. అయితే మనం ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలోని సూర్యాపేట జిల్లా ప్రస్తుతం నాగారం మండలం ఫణిగిరి గ్రామంలో బౌద్ధ క్షేత్రంగా విరాజిల్లుతున్న ప్రాంతం ఇది. సో ఇక్కడ రీసెంట్గా కొంతమంది స్కాలర్స్ ఇక్కడ కొన్ని పరిశోధనలు చేసి నాలుగు వేల సంవత్సరాల క్రితం నాటి రాక్షస గుహలను ఇక్కడ కనుగొనడం జరిగింది. సో ఇప్పుడు మనం ఫణిగిరి గ్రామానికి వచ్చినాం. ఫణిగిరి గుట్ట మీదకి వెళ్దాం. ఇక్కడ దానికి సంబంధించిన ఆనవాళ్ళు ఏంటి, ఇవి ఎన్ని సంవత్సరాల క్రితంవి, అవి ఎలా ఉంటాయి, అసలు ఎందుకు ఇవి తయారవుతాయి, వీటన్నిటిని తెలుసుకుందాం. ఈ ఫణిగిరి అంటేనే ఒక ప్రత్యేకమైన స్థానం. ఫణిగిరి, ఫణి అంటే పాము, గిరి అంటే కొండ. సో మనం ఈ ఫణిగిరికి పేరు ఎలా వచ్చిందంటే, ఈ ఫణిగిరిలో ఉండే కొండ ఏదైతే ఉందో అది పూర్తిగా ఒక సర్పాన్ని పోలి ఉంటుంది. సో అందుకోసమే ఇది ఫణిగిరి అయింది. ఫణి అంటే పాము, గిరి అంటే కొండ, ఈ రెండు కలిపితే ఫణిగిరి. సో దీన్ని బౌద్ధుల కాలం నాడు ఈ ప్రాంతాన్ని వారు ఒక ప్రత్యేకమైన స్థానంగా దీన్ని చూసిరు. ఇక్కడ బౌద్ధమ శిలలతో పాటు వారు ఇక్కడ కొంచెం నడయాడిన స్థలాలు ఇక్కడ ఉన్నాయి. సో మనం ఇక్కడ మనం చూడొచ్చు, వెనకట అంటే నాలుగు వందల సంవత్సరాల క్రితం బృహత్ ఆ కాలం నాటి మనకు ఆ పాత కట్టడాలు ఇక్కడ ఉన్నాయి. సో ఇక్కడ గుర్రాలను కట్టేసేదట, అందుకు సంబంధించిన ఆలవ ఆనవాళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ. అంటే ఈ ఈ యొక్క ఈ రాక్షస గుహలు రాక్షస గుహలు ఏవైతే ఉన్నాయో ఇవి అప్పుడు అంటే ఆది మానవులు సంచరించిన ప్రాంతాల్లో వారి సమూహంలో ఎవరైనా చనిపోతే ఆది మానవుడి ఆ యొక్క పార్థివ దేహాన్ని కాల్చడం లేకుంటే తగలబెట్టడం ఏదైతే ఉంటుందో ఆ తగలబెట్టిన తర్వాత మీద ఒక బండరాయిని పెడతారు. అది అంటే ఇప్పుడు మనం సమాధులు ఏ విధంగా నిర్మిస్తామో సో అప్పుడు ఆది మానవుల కాలంలో వారి యొక్క పార్థివ దేహాన్ని కాల్చడం లేదంటే పూడ్చిపెట్టడం తర్వాత జరిగే ప్రక్రియ అంటే వారి ఆ శవం మీద ఒక బండరాయిని అంటే ఒక పెద్ద బండరాయిని పెడతారు. దానినే డామినల్స్ అంటే ఈ రాక్షస గుహలు అని చెప్పి అంటారు. ఇవి అత్యధికంగా పాశ్చాత్య దేశాల్లో కనిపిస్తుంటాయి. సో మన దగ్గర కూడా ఈ ఫణిగిరిలో అట్లాంటి ఆనవాళ్ళు రావడంతో మనం ఇక్కడ వాటిని పరిశీలించేందుకు వచ్చాం. సో వాటిని చూపించే ప్రయత్నం అయితే చేస్తాం.
సో మనం ఇప్పుడు ఫణిగిరి గుట్ట మీద ఉన్నాం. ఇవి ఏవైతే రాక్షస గుహలు అనబడే ఈ డాలమిన్స్ ఉన్నాయో ఇప్పుడు మనం సరిగ్గా దాని దగ్గరికి వచ్చినాం. ఇక్కడ మనం విజువల్స్లో చూడొచ్చు. ఇది అంటే ఇదే దీన్నే అంటే ఈ శాస్త్ర పరిశోధకులు ఎవరైతే ఉన్నారో పురావస్తు అధ్యయన నిపుణులు వారు దీన్ని డాలమిన్గా చెప్పారు. అంటే ఇట్లాంటివి పెద్ద ఎత్తున బ్రిటన్, ఫ్రాన్స్, స్విట్జర్లాండ్ అలాంటి దేశాల్లోనే ఎక్కువ ఉంటాయి. సో మన దగ్గర కూడా ఆదిమాలు ఆదిమానవులు నివసించిన ఆనవాళ్ళు ఎవరైతే ఆదిమానవులు ఉన్నారో ఆదిమానవులు చనిపోయిన తర్వాత వారిని పూడ్చిపెట్టడం లేదంటే తగలబెట్టడం, ఈ ఈ రెండిట్లలో ఏదో ఒక ప్రక్రియ పూర్తయిన తర్వాత ఇలా ఒక పెద్ద బండరాయిని వారికి గుర్తుగా, అంటే ఏదైతే సమాధి అంటామో దాన్ని దానికి గుర్తుగా ఇక్కడ వారి సమూహంలో ఒకరు మృతి చెందిరు, వారిని ఇక్కడ పూడ్చిపెట్టినాం లేదంటే ఇదే రాయి మీద తగలబెట్టినాం అని గుర్తు కోసం దీన్ని దీన్ని ఏర్పాటు చేస్తారు. దీన్ని పురావస్తు శాఖకు సంబంధించిన నిపుణులు డాలమిన్ లేదంటే రాక్షస గుహలు అంటారు. సో మనం చూడొచ్చు, నిజంగా ఇది గుహ అంటే గుహనే. దీని కింద అంటే వాళ్ళు దీన్ని అప్పుడు ఎలా పెట్టిరు అనే అంశం మాత్రం చాలా పెద్ద ప్రశ్న ఇది. ఎందుకంటే ఇంత పెద్ద రాయిని ఇలా ఒక్కటే రాయి మీద, అంటే దానికి అక్కడ ఒక్క దగ్గరే ఆనినట్టుగా మనకి ఇటు కనిపిస్తుంది. ఇటు ఒక రాయి మీద దీన్ని ఆనబెట్టిరు, అటు తర్వాత అటు సైడ్ పెట్టిరు. మొత్తం కంప్లీట్గా ఇది ఒక గుహలాగా ఈ కింది నుంచి వెళ్లేందుకు కూడా వాళ్ళు అంటే ఏర్పాటు చేసుకున్నారు. దీన్ని ఇక్కడ పర్యాటకులు విశేషంగా దీన్ని చూస్తున్న పరిస్థితి. ఇంత పెద్ద రాయిని ఏర్పాటు చేయడం అంటే దీన్ని ఇక్కడ ఇక దీనికి సంబంధించిన ఒక ఇద్దరు దుబ్బాక అరవింద్, అదేవిధంగా వెంకటేష్ అనే ఇద్దరు పురావస్తు నిపుణులు అధ్యయనంలో భాగంగా ఈ ప్రాంతానికి వచ్చి వీటిని చూడటం, వీటిని రాక్షస గుహలుగా వారు గుర్తించడం, వారే వారి యొక్క పరిశోధనలో భాగంగా వీటిని వెల్లడించడం. ఫణిగిరి గుట్టల్లో ఒక ఇలాంటిది ఒక ఒకటి గుహ ఉంది, రాక్షస గుహ ఉంది అని చెప్పి వారే దీనిని వెలికి తీయడం జరిగింది. సో దీనిని పరిరక్షణ దిశగా అంటే ఇది మనం పూర్తిగా బౌద్ధ క్షేత్రం కావడంతో ఇక్కడ పురావస్తుకు సంబంధించిన ఒక అవుట్లెట్ అంటే ఇక్కడ ఒక కేంద్రం కూడా ఏర్పాటు చేసేందుకు ఇటీవలే గత ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. సో మనం అక్కడ చూస్తున్నాం, విజువల్స్లో చూడవచ్చు, అది మొత్తం పూర్తిగా ఫణిగిరి గుట్ట. ఇలాగ మనం మాట్లాడుకున్నట్లుగా ఫణిగిరి అంటే పాము ఆకారంలో ఉండే ఒక గుట్ట. ఈ గుట్టకు సంబంధించి అక్కడ ఉన్న బౌద్ధ ఆ మతానికి సంబంధించిన ఆనవాళ్ళు వాటిని భద్రపరిచేందుకు అక్కడ ఒక పురావస్తు శాఖకు సంబంధించిన ఒక ఒక కార్యాలయాన్ని కూడా అక్కడ నిర్మిస్తున్నారు. అది గత ప్రభుత్వం నిధులు కేటాయించడం, ఇక్కడున్న స్థానిక సర్పంచ్ దీనిపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టి మంత్రి కేటీఆర్ దృష్టి తీసుకుపోవడంతో అక్కడ ఏర్పాటు చేస్తున్నట్లుగా ఇప్పుడు దాని నిర్మాణ పనులు పూర్తవుతున్నాయి. మొత్తానికి ఈ దీనికి సంబంధించిన చరిత్ర, దీనికి సంబంధించిన ఆనవాళ్లను పరిరక్షించడం, అదేవిధంగా దీన్ని సమాజానికి తెలిసే విధంగా పరిశోధనలు ఇంకా కొనసాగుతున్నాయి. దీనిపైన ఇంకా మరిన్ని ఆధారాలు కూడా త్వరలోనే బయటికి రానున్నాయి. ఇందుకు సంబంధించి దీన్ని ఆసక్తిగా ఇక్కడ ఉన్న ప్రజలు ఇప్పటివరకు అంటే దీన్ని కామన్గా ఏదో బండరాయి గుట్టపైన బండరాళ్ళు ఉన్నాయని చెప్పి అనుకోవడమే తప్ప ఇది ఒక అంటే పాత తరానికి అంటే నాలుగు వందల సంవత్సరాల క్రితంకి సంబంధించిన రాక్షస గుహ మాత్రం ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా తెలియదు. అంటే ప్రతిరోజు గొర్రెల కాపర్లు లేదంటే ఇక్కడ చుట్టుపక్కల వ్యవసాయం చేసుకునే వారు వస్తుండొచ్చు, కానీ దీనికి ఇంత చరిత్ర ఉంది, ఇది రాక్షస గుహ అని మాత్రం ఇప్పటివరకు తెలియదు. ఎవరైతే ఇద్దరు పరిశోధకులు ఉన్నారో వారు ఇక్కడికి వచ్చి వెంకటేష్ అదేవిధంగా ఈ మరొక వ్యక్తి ఇక్కడ పరిశోధనలు చేసి ఇది నాలుగు వేల సంవత్సరాల క్రితం నాటి బృహత్ కాలానికి సంబంధించిన ఒక ఒక అంశంగా దీన్ని బయటికి తేవడం చూస్తున్నాం. సో ఇది ఫణిగిరి గుట్టల పైన ఉన్న ఏదైతే డాలమిన్ రాక్షస గుహలకు సంబంధించిన అంశం. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ.